చెప్పినప్పుడు తండ్రిని విడవటం ఏమిటి అన్న ఒక ప్రశ్న వేసుకుంటే, జీవితంలో ఈ ఈ ఈ కాలము, ఈ సృష్టి ఇదంతా ఏది లేనప్పుడు ఉన్నవాడు దేవుడు తండ్రి. ఆ తండ్రిలో ఒక భాగమై ఉన్నవాడు అద్వితీయ కుమారుడు. తన జీవితంలో ఎన్నడూ తండ్రిని ఎడబాయలా, ఒకే ఒక్కసారి ఎడబాసాడు. అది నీ కోసం నా కోసం. తనకెంతో ప్రియమైన తండ్రి నుంచి వేరవడానికి ఇష్టపడ్డాడండి. వాక్యమే నేను చెప్పేది. కలవరి సిలువలో మనందరి పాపాలు తన మీద వేసుకొని మోస్తున్నప్పుడు, పాపమెరుగని ఆయన మన నిమిత్తం పాపంగా చేయబడినప్పుడు తండ్రి కుమారుడి చేతిని వదిలాడా లేదా? గెత్సమనే తోటలో రక్తము చెమట రక్తమగునంతగా ఆయనకు దుఃఖం కలిగించిన వేదన ఏదన్నా ఉందంటే తను పొందబోయే శ్రమలు కాదు, తండ్రి ఎడబాటు. కొన్ని గంటలు ఆ కుమారుణ్ణి తండ్రి వదిలేస్తాడు, అది జీర్ణించుకోలేకపోయాడు. అందుకే తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. ఏంటి ఆ గిన్నెలో ఏముందంటే శ్రమలు అనుకుంటాం మనం. అఫ్ కోర్స్ అయితే అయి ఉండొచ్చు. అంతకంటే ఘోరమైన బాధ యేసు కలిగించింది తండ్రి నుంచి ఎడబాటు. అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే అని స్వీకరించాడు. తండ్రి నుంచి ఎడబాయటానికి ఇష్టపడ్డాడండి. మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, తండ్రిని వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు, అవమానాలు సహించడానికి ఇష్టపడ్డాడు. అంత సర్వాంగ సుందరుడు, మనుషులు చూడనొల్లని వానిగా చేయబట్టానికి ఇష్టపడ్డాడు, నెత్తుటి ముద్దగా సిలువలో వేలాడటానికి ఇష్టపడ్డాడు. రాజాదిరాజు తీర్పు తీర్చటమే తప్ప తీర్పుకు లోబట్టం తెలియని ఆయన పొంతి పిలాతు సభలో వదకు తేబడిన గొర్రె వలె నిలబడ్డాడు. ఉమ్ములు సహించాడు, అరచేతుల దెబ్బలు తిన్నాడు, కొరడాల దెబ్బలు తిన్నాడు. దేహమంతా నాగలి సాళ్లవలె తూట్లు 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 అయ్యేటట్టు తన దేహాన్ని నిలువున అప్పగించేశాడు. ఇదంతా ఎవరి కోసం? ఒక్క మాట చెప్తే నీకు ప్రత్యే ప్రత్యేకంగా వందనాలు చెప్పుకుంటా నేను. ఒక్క మాట చెబితే ఎవరి కోసం? నాకైతే ఏడుపోతుంది. అసలు నువ్వు అంత శ్రేష్ఠుడివి, అంత సర్వాధికారివి, ఏముంది నాయన నా దగ్గర?
ఏముంది? నీకేమన్నా పనికి వస్తానా నేను? అసలు నువ్వెక్కడా, నేనెక్కడా? ఎందుకు నాయన నన్ను ఇంత ప్రేమించావు? ఎందులకు నా పైన ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకు నా పైన ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో
పాపక్షమా.
నాకు అర్థం కాదు. మరి అంతకుమించి ఏముంది మన దగ్గర? నాకు మీరు మీరు చెప్పండి. కానీ నేను చెప్పిన నిజాలా కాదా? ఎవరి కోసం వచ్చాడు మహిమను వదిలిపెట్టి? ఈ దారుణమైన అవమానాలను ఎవరి కోసం పొందాడు? ఈ చిత్రవదంతా ఎవరి కోసం పొందాడమ్మా? ఒక్కసారి నిజం చెప్పండి మీరు. అంత శ్రేష్టమైన అమూల్యమైన రక్తాన్ని మన కోసం చిందాడంటే మనల్ని ఎంత శ్రేష్టమైన వారుగా ఎంచాడో ఒక్కసారి ఊహించండి. నిన్నెంత శ్రేష్టమైన దానిగా ఎంచాడో చూడు, నిన్నెంత శ్రేష్టమైన వాడిగా ఎంచాడో చూడు, ఆయన ఎంత ప్రేమించాడో చూడు. మన అమూల్యమైన ముత్యము యేసైతే ఆ ముత్యం తన్ను తాను తృణీకరించుకుంది నీకోసం. తన శ్రేష్టత్వాన్ని కోల్పోవటానికి ఇష్టపడింది, తమ తన అమూల్యత్వాన్ని కోల్పోవటానికి ఇష్టపడింది. యేసయ్యా నువ్వు మాకు శ్రేష్ఠుడువయ్యా అని మనం అంటే, లేదుమా నువ్వు నాకు శ్రేష్టమైన దానివి, నువ్వు నాకు శ్రేష్టమైన వాడివి. ఇది అబద్ధం కాదు, నగ్న సత్యం. ఒప్పుకున్నాను, ఒప్పుకోపోయినా నిజం. నువ్వు నాకు శ్రేష్టమైన వాడు. ఎంత అంటే నాకంటే కూడా. నేను చచ్చిపోయినా పర్వాలా నువ్వు ఉండాలి, నేను చిత్రవదను అనుభవించిన పర్వాలా నువ్వు నెమ్మదిగా ఉండాలి, నేను దరిద్రునైనా పర్వాలా నీవు సమృద్ధి కలిగి ఉండాలి. తన దారిద్ర్యము నిమిత్తం మనల్ని ధనవంతులుగా చేయుటకు ఆయన మన కోసము దరిద్రుడాయను. Praise the lord. ఎన్ని నిజాలు, వాస్తవాలు, అబద్ధాలు కాదు, లేఖన సత్యాలు.